2,50,00,000 పెట్టి మనం end to end flower blocks తోటి రోడ్డు డెవలప్ చేసుకోవటం జరుగుతుంది. అలాగే ఇంకొక 2,50,00,000 గురునానక్ కాలనీ కరెన్సీ నగర్లోన మరో 2,50,00,000 వ్యయంతో మరొక end to end flower blocks తోటి ప్రొవైడింగ్ రోడ్డు అనేది ఏర్పాటు చేసుకోవటం జరుగుతుంది. అలాగే ఇంటర్నల్ సీసీ రోడ్లు కూడా మహాలూరు రోడ్డు, కరెన్సీ నగరు, లక్ష్మీ నగరు, విజయలక్ష్మి నగరు రోడ్స్ అనేది 38.7 ల్యాక్స్ తోటి జనరల్ ఫండ్లోన ఇది వేసుకోవటం జరుగుతుంది. అలాగే BT road, hot mix road కూడా మనకి కనకదుర్గ నగర్లోన 7 5 5 7 8 14 18 డివిజన్లకు గాను 30 ప్రొవైడింగ్ రోడ్స్, ఇది జనరల్ ఫండ్లోన 32.70, మొత్తం కలిపి దగ్గర దగ్గర మనకి 4 కోట్లు వ్యయం వస్తుంది. 4 కోట్ల వ్యయంతో ఈరోజు పూర్తి స్థాయిలో roads, internal roads, end to end flower blocks, greenery ప్రతి ఒక్కటి పూర్తి చేసుకొని ఈరోజు మన ఈస్ట్ నియోజకవర్గం ఏ రకంగా అభివృద్ధి చెందుతుంది అన్నది ఒకసారి ప్రజలు గమనించాల్సిందిగా కోరుకుంటున్నాను. గత 5 ఏళ్ల కాలంలో నా పరిపాలన మనం చూసినాం. ఈ 5 ఏళ్ల కాలంలో పరిపాలన మనం చూసాం. ప్రతి ఒక్క డివిజను పూర్తి స్థాయిలో అభివృద్ధిలోకి ముందుకు తీసుకెళ్తున్న ఘనత మన దేవినేని అవినాష్ గారిది. ఈరోజు దేవినేని అవినాష్ గారు ఇన్ఛార్జిగా తీసుకున్న దగ్గర నుంచి పూర్తి స్థాయిలో ఇందాకలా మన ఎంపీ గారు నాని గారు ఎంత క్లుప్తంగా వివరించారో మీ అందరికీ తెలుసు. ఇంత చక్కని డెవలప్మెంటు కార్పొరేషన్ ఏర్పడిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఏనాడు విజయవాడ నగరం చూడలేదు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఇటు అభివృద్ధి అటు సంక్షేమము రెండు కళ్ళగా ఆయన పాలన అన్నది కొనసాగుతుంది. ఈరోజు మా సామాజిక వర్గం అని చెప్పుకున్న కొన్ని కొన్ని కాలనీలు కూడా ఏ రోజు ఒక్క రోడ్డుకు కూడా నోచుకోకుండా మట్టి రోడ్లతోనే ఒక అంబులెన్స్ వెళ్ళాలన్నా ఇబ్బంది, ఒక స్కూల్ బస్సు వెళ్ళాలన్నా ఇబ్బంది, ప్రతి దీనికి 10 ఏళ్ళ నుంచి మేము ఇబ్బంది పడుతున్నామన్న రోడ్లు కూడా ఈరోజు పూర్తి చేయటం జరిగింది. మెయిన్ రోడ్సే కాకుండా ఇంటర్నల్ రోడ్స్ కూడా పూర్తి స్థాయిలో మూడో డివిజన్లోనైతే అసలు నాగార్జున నగర్ కానీ, కరెన్సీ నగర్ కానీ, కనకదుర్గా నగర్ కానీ, గురునానక్ కాలనీలో కానీ ఇలా చెప్పుకుంటే పెద్ద పెద్ద కాలనీలు అన్నమాట. ఈ కాలనీల్లో కూడా ఏనాడు ఒక రోడ్డు లేకుండా ఉన్న పరిస్థితి. ఎంపీ గారు చెప్పారు, 10 ఏళ్ల కాలం నుంచి ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆయనకంటూ ఒక గుర్తింపు లేకుండా ఉంది. నిజం అది, నిజంగా చెప్తున్నాం, మేము అబద్ధం చెప్పటం లేదు. ఈ ఈస్ట్ నియోజకవర్గంలో ఏ డివిజన్లో ఎన్ని కోట్లు వర్క్ జరిగింది, ఎంత డెవలప్ చేశామన్నది డివిజన్ వారీగా ఇవ్వటానికి కార్పొరేషన్ నుంచి మేము రెడీగా ఉన్నాం.
ఈరోజు ఎక్కడ పడితే అక్కడ ప్రజలకి ఏదో అబద్ధాలు చెప్పేస్తే నమ్ముతారన్న చెప్తే నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు. ప్రజలకు కూడా తెలుస్తుంది, ప్రజలకు అభివృద్ధి కనబడుతుంది. గత 5 ఏళ్ల కాలంలో ఉన్న విజయవాడ నగరానికి వందల కోట్లు ఇక్కడ డ్రైన్స్కి శాంక్షన్ చేస్తే అవి కూడా అమరావతికి మళ్లించుకున్న ఘనత గత ప్రభుత్వానికి. కానీ ఈ ప్రభుత్వంలోన ప్రజలకి కనీస వసతులు కల్పించే బాధ్యత ప్రభుత్వం మీద ఉంది అని ప్రతి ఒక్క విషయంలోన ఇటు వాటర్ ట్యాంకులు నిర్మించడం కానీ, హాస్పిటల్స్ కానీ, ఏ ఒక్క విషయంలో పార్క్ డెవలప్మెంట్ కానీ ప్రతి ఒక్క విషయంలోన ప్రజలకి నిత్యం ప్రజల్లోనే ఉంటూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ఈ కార్యక్రమాలన్నీ చేయించుకొని వెళ్తున్నాము. మన దేవినేని అవినాష్ గారు, అలాగే డిప్యూటీ మేయర్ దుర్గా గారు, అలాగే 3వ డివిజన్ కార్పొరేటర్ గారు ప్రవళిక గారు, మన ఎంపీ గారు కోఆప్షన్ గారు, అలాగే అందరూ పార్టీ నాయకులు అందరూ నిత్యం ప్రజల్లోనే ఉంటూ ప్రజల సంక్షేమము అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తున్నాము. దయచేసి రాబోయే కాలంలో మీ అభివృద్ధిని మీ సంక్షేమాన్ని చూసి మన దేవినేని అవినాష్ బాబుని అత్యధిక మెజారిటీతో గెలిపించే బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేస్తున్నాం. నమస్తే.
డివిజన్లో సోదరిమణి డివిజన్ కార్పొరేటర్, విజయవాడ నగరంలోనే మూడో డివిజన్ అంటే అతి పెద్ద డివిజన్. దాదాపు కాలనీ కానివ్వండి, మరొక పక్క కొండ ప్రాంతం, అతి పెద్ద డివిజన్లో చిన్న వయసులోనే 23 సంవత్సరాల్లోనే కార్పొరేటర్ అయినా ఈరోజు స్థానికంగా పెద్దలందరినీ ప్రజానికాన్ని కలుపుకొని దాదాపుగా 23 కోట్లు ఈరోజు శంకుస్థాపన కార్యక్రమంతో పూర్తి చేసుకుంటే 23 కోట్లు ఆమె వయసు ఎంత ఉందో అన్ని కోట్ల అభివృద్ధి ఈరోజు ప్రవళిక గారి ఒక ఆధ్వర్యంలో మూడో డివిజన్లో చేస్తాం. కార్యక్రమానికి శంకుస్థాపనకి ముఖ్య అతిథి విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు ఎన్టీఆర్ జిల్లాలోని మా అందరి గారు ఒక పెద్ద దిక్కుగా రాబోయే రోజుల్లో కేశినేని నాని గారు ఒక నాయకత్వంలో 7 నియోజకవర్గాల గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసే విధంగా మాకు అన్ని విధాలుగా సహకరిస్తున్న పెద్దలు కేశినేని నాని గారి చేతుల మీదుగా శంకుస్థాపన కార్యక్రమం. అదేవిధంగా ఈ రోజు దగ్గర తూర్పు నియోజకవర్గంలో జరిగిన ప్రతి ఒక్క సొంత సోదరులాగా మాకు అన్ని విధాలుగా తూర్పు నియోజకవర్గానికి అండగా ఉన్న మా సోదరిమణి నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి గారికి, అదేవిధంగా మా తూర్పు నియోజకవర్గ ఆడపడుచు మా సోదరిమణి డిప్యూటీ మేయర్ బెల్లం దుర్గాకి, కోఆప్షన్ మాజీ డిప్యూటీ మేయర్ ముసునూరు సుబ్బారావు గారికి, మరొక మాజీ డిప్యూటీ మేయర్ సీనియర్ నాయకులు చల్లారావు గారికి, డివిజన్ అధ్యక్షులకు కానివ్వండి, పెద్దలకు కానివ్వండి, కాలనీ పెద్దలకు కానివ్వండి, అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు దాదాపుగా మూడవ డివిజన్లో 23 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు ఏదైతే ముఖ్యంగా కాలనీ ప్రాంతం కానివ్వండి, కొండ ప్రాంతం కానివ్వండి, 2019లో మేమందరం గారు ఈ ప్రాంతాల్లో తిరిగినప్పుడు కరెన్సీ నగర్ కాకుండా మిగిలిన కొత్తగా ఏర్పడిన కనకదుర్గ కాలనీ కానివ్వండి, గణేష్ నగర్ కానివ్వండి, అదేవిధంగా నాగార్జున నగర్లో అనేక ప్రాంతాల్లో కానివ్వండి, విజయలక్ష్మి కాలనీలో కానివ్వండి, గతుకుల రోడ్లతో వర్షం పడితే మోకాల్లో నీళ్లు దాకా ఎన్నో ఇబ్బందులు ప్రజలు ఎన్నో. ఆ రోజు నుంచి 2019 నుంచి 2 సంవత్సరాలు కరోనా తీసేసిన మిగిలిన 3 సంవత్సరాలు ఈ ప్రాంతం మీద ఏ ప్రజానికం అయితే నమ్మకంతో జరిగిన స్థానంలో నిలిచారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని చెప్పని దాదాపుగా సబ్స్టేషన్ దగ్గర నుంచి పార్కులు, 2 పార్కులు చేస్తాం కానివ్వండి, అన్ని సీసీ రోడ్లు వేస్తాం కానివ్వండి, ఈరోజు అన్ని విధాలు ఒక పక్క మూడో డివిజన్ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం కూడా జరిగింది. మరొక పక్క ఏదైతే కొండ ప్రాంతం కానివ్వండి, ప్రతి కొండ ప్రాంతంలో మెట్లు, రైలింగ్ కానివ్వండి, మంచినీటి సదుపాయం అందిస్తాం గారు జరిగింది. ఈరోజు ఈ ప్రాంతంలో ఉన్న ప్రజానీకానికి కరెంటు కష్టాలు ఉండకూడదని చెప్పని దాదాపుగా 6 కోట్ల రూపాయలతో సబ్స్టేషన్ ఏర్పాటు చేస్తాం జరిగింది. ఇదివరకు ఈ ప్రాంతంలో గత 5 సంవత్సరాల్లో కరెంటు పోతే ఎన్నో ఇబ్బందులు, ఇంట్లో అనేక వస్తువులు కాలిపోయాయని చెప్పని చాలామంది పెద్దలు మా దగ్గర చెప్పారు. కానీ ఈరోజు అలాంటి అవసరం కాకుండా, అలాంటి అవకాశం ఇవ్వకుండా పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి చేతుల మీదుగా దాదాపుగా 6 కోట్ల రూపాయలు శంకుస్థాపన చేపించి ప్రారంభించి ఈరోజు ఆ విధంగా అందజేస్తాం గారు జరుగుతుంది. ఈరోజు తూర్పు నియోజకవర్గంలో 650 కోట్లు, మేము ఈ ఫిగర్ ఊరికనే చెప్పట్లా, డివిజన్తో సహా 2వ డివిజన్ నుంచి 22వ డివిజన్, అదేవిధంగా హాస్పిటల్స్ కానివ్వండి, పార్కులు కానివ్వండి, రిటైనింగ్ వాల్తో సహా చేసిన ప్రతి కార్యక్రమం మీద ఈరోజు ఏ ఏ కార్యక్రమాలు ఏ ఏ డివిజన్లో చేశామని చెప్పి ఇది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, మనకి ఓటేసినా ఓటు వేయకపోయినా ఒక్కరి గారు సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి. మరీ ముఖ్యంగా విజయవాడ నగరంలో తూర్పు నియోజకవర్గంలో అన్ని విధాలు చేయాలని చెప్పి ఏ రోజైతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు భరోసా ఇచ్చారో దానికి అనుగుణంగా అధికారులు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, నగరంలో మా మేయర్లు కానివ్వండి, డిప్యూటీ మేయర్ కానివ్వండి, కార్పొరేషన్ సిబ్బంది ప్రతి ఒక్కరు గారు అన్ని విధాలుగా తూర్పు నియోజకవర్గ అభివృద్ధి కోసం అన్ని విధాలుగా కృషి చేస్తాం గారు జరిగింది. ఈరోజు ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ కాలనీకి వెళ్ళినా, ఏ ఉన్నతల కొండపైకి వెళ్ళినా, ఏ కృష్ణలంక కరకట్ట ప్రాంతానికి వెళ్ళినా ప్రజానికానికి కావాల్సిన మౌలిక సదుపాయాలు. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక అబద్ధపు ప్రచారం మీడియాలో జరగట్లేదు, రాష్ట్రం వెనక్కి వెళ్ళిందని చెప్పని నేను ఎవరైతే విమర్శ చేస్తున్నారో ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ 2009లో వైఎస్ఆర్ కాంగ్రెస్ ఓడిపోయిన నియోజకవర్గంలో 650 కోట్లు చేసి నిరూపించే దమ్ము ధైర్యం ప్రతి వైఎస్ఆర్ నాయకుడికి, కార్యకర్తకు ఉంది. ఈరోజు గెలిచిన గత 5 సంవత్సరాలు ఏ నియోజకవర్గం అయినా మీరు గెలిచిన నియోజకవర్గంలో ఇన్ని కోట్ల రూపాయల కార్యక్రమాలు చేశారని చెప్పిన ఒక నియోజకవర్గాన్ని మీరు చెప్పగలరా? చివరికి మీరు మీ అధినాయకుడు మీ చంద్రబాబు నాయుడు పోటీ చేసిన కుప్పంలో కూడా ఈరోజు అనేక కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేసింది జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఏ ఒక్కదానికి సమాధానం చెప్పకుండా ఈరోజు వీడియోలతో సోషల్ మీడియా ద్వారా ఒక అబద్ధపు ప్రచారం, కానీ గ్రౌండ్ లెవెల్లో ప్రజానికానికి ఒక క్లారిటీ, 175 నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని చెప్పని, అదేవిధంగా ఈరోజు విజయవాడ పార్లమెంట్లో పెద్ద దిక్కుగా ఒక ఫేస్గా ఈరోజు వచ్చి మా అందరికీ ఈరోజు పార్టీని బలోపేతంతో పాటు ఈరోజు ఏ నియోజకవర్గాలు గారు ఎవరు ఎన్ని మాట్లాడినా ఎవరు ఎన్ని వాగినా కొత్తగా రాజకీయాల్లోకి వచ్చి ఏదో ఉందని చెప్పని ఒక పెద్ద నాయకుడి మీద 10 సంవత్సరాలు పార్లమెంట్ సభ్యులుగా పనిచేసి ఇక్కడ టాటా ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేసి ఈరోజు విజయవాడ నగరంలో కనకదుర్గ ఫ్లైఓవర్ కానివ్వండి, బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ కానివ్వండి, ట్రాఫిక్ కష్టాలు తీర్చి ఒక మార్కు ఏర్పరచుకున్న కేశినేని నాని గారి మీద ఎవరు మాట్లాడినా, కొత్తగా రాజకీయాలకు వచ్చిన వాళ్ళైనా, లేకపోతే గన్నవరం నుంచి వచ్చి ఇక్కడ ఎమ్మెల్యేగా అయినా వాళ్ళైనా, లేకపోతే ఎటువంటి పదవి లేకుండా ఈరోజు ఏదో డ్రామాలు చేసి ప్రజానికం దగ్గరికి ఏదో మన్ననలు పొందాలని చెప్పని, లేకపోతే అధినాయకుడి దగ్గర మన్ననలు పొందాలని చెప్పని చెప్పేవాళ్ళైనా ఈరోజు కేశినేని నాని గారి యొక్క విజయవాడ పార్లమెంట్కి, విజయవాడ నగరానికి అభిక్రమం 1% గారు మీరు ఎవరు గారు చేయలేరనే విషయం వాళ్ళందరూ గారు గుర్తుంచుకోవాలి. ఈరోజు ప్రజల్లో, ఎందుకంటే నేను గారు 2-3 మీటింగులు నందిగామ, జగ్గయ్యపేట నాని గారితో కలిసి వెళ్తాం గారు జరిగింది. ఈరోజు అనేక మంది జనాభా దారి పొడవున మహిళలు కానివ్వండి, యువకులు కానివ్వండి, అనేక మంది పార్టీతో సంబంధం లేకుండా కేవలం వైఎస్ఆర్సీపీ వాళ్ళు మాత్రమే కాదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు, మిగిలిన పార్టీ వాళ్ళందరూ రోడ్డు మీద వచ్చి ఈరోజు పార్లమెంటు స్థానం 3 లక్షల మేరతో మీరు గెలుస్తున్నారని చెప్పని మా కలదైతే చాలామంది సామాన్య ప్రజానికి నాని గారిని ఇచ్చేస్తాం గారు జరిగింది. ఒకపై జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, మరొక పక్క స్థానికంగా మా నాయకులు కానివ్వండి, లేకపోతే మేమందరం ప్రజానికానికి చేసిన మంచి కార్యక్రమాలు రేపు విజయవాడ పార్లమెంట్ 7 నియోజకవర్గాలు, ఈ రాష్ట్రంలో ఉన్న 175 నియోజకవర్గాలు గారా జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తామని చెప్పిన సందర్భంగా చెప్తూ ఈ కార్యక్రమం ఇచ్చేసిన పెద్దలందరికీ, మాకు సహకరించిన మున్సిపల్ కార్పొరేషన్ అధికారులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.